శివుడు రాసిన విధి. ఒక మనిషి చివరి ఏడు రోజులు. ఒక సాధారణ మనిషి వేణు తన జీవితం అంతా శ్రమతో గడిపాడు, కాని ఎప్పుడూ సంతోషం చూడలేదు. ఒకరోజు రాత్రి శివాలయంలో నిద్రపోతాడు. కలలో శివుడు ప్రత్యక్షమై చెబుతాడు, నీ జీవితం ఇంకా ఏడు రోజులు మాత్రమే మిగిలాయి. కాని ఈ ఏడు రోజుల్లో నువ్వు చేసే పనులు నీ తరువాతి జన్మను నిర్ణయిస్తాయి. వేణు మొదట భయపడతాడు. తరువాత ఆలోచిస్తాడు, ఇది శాపమా లేక అవకాశం? ఆఫీసులో ఒక పేద మనిషిని అవమానించినప్పుడు వెంటనే శివుడి వాక్యం గుర్తొస్తుంది. వేణు తన తప్పును అంగీకరిస్తాడు, సారీ చెబుతాడు. మనసులో ఒక తేలికగా అనిపిస్తుంది. శివాలయంలో పూజ చేస్తూ ఏడుస్తాడు వేణు. పూజారి అడుగుతాడు, ఏమైంది బాబూ? వేణు చెబుతాడు, నాకింకా ఏడు రోజులు మాత్రమే మిగిలాయంట. పూజారి నవ్వుతూ చెబుతాడు, అది శాపం కాదు బాబూ, అది గుర్తింపు. నీలో శివుడు మేల్కొంటున్నాడని సంకేతం. ఆ రోజు వేణు వీధిలో పేదవారికి అన్నం పెడతాడు. చిన్నపిల్ల కళ్లల్లో ఆనందం చూసి ఏడుస్తాడు. శివుడి విగ్రహం వైపు చూసి చెబుతాడు, ఇది నీ పరీక్ష అయితే నేను సిద్ధం శివయ్య. అతనికి పెద్ద నష్టం జరుగుతుంది, డబ్బు మొత్తం పోతుంది. కాని ఈసారి వేణు నవ్వుతాడు. శివయ్య, ఇప్పుడు నేను భయపడను. నువ్వు తీసుకున్నది తిరిగి ఇవ్వగలవని నాకు తెలుసు. కలలో శివుడు మళ్లీ వస్తాడు. వేణు, నువ్వు మరణానికి సిద్ధమా? శివయ్య, నేను జీవించడానికి సిద్ధమయ్యాను. మరణం నీ చేతుల్లో ఉంచుతున్నాను. శివుడు మురిసిపోతాడు. అయితే నీకు ఒక వరం. ఈ ప్రేమ, భక్తి, సేవతో జీవించే ప్రతి మనిషి ద్వారా నీవు శాశ్వతంగా బ్రతుకుతావు. వేణు మేల్కొని చూస్తాడు. తన శరీరం బలహీనమై ఉన్నా మనసు శాంతిగా ఉంది. వెళ్తూ చివరగా చెబుతాడు, శివయ్య, మరణం భయంకరం కాదు. జీవితం వృధా కావడం భయంకరం. ఆకాశంలో గంభీరమైన శబ్దం వినిపిస్తుంది. ఓం నమః శివాయ. వేణు ఆ ఏడవ రోజు ఉదయం లేచాడు. శరీరం బలహీనంగా ఉంది, కాని మనసు మాత్రం ప్రశాంతంగా ఉంది. తన ముక్కలైన జీవితాన్ని శివుడి చరణాల్లో ఉంచాలని నిర్ణయించుకున్నాడు. వేణు నిదానంగా అడుగులు వేసుకుంటూ శివాలయం వైపు నడిచాడు. ప్రతి అడుగు ఒక జ్ఞాపకం, ప్రతి శ్వాస ఒక కృతజ్ఞత. ఇన్ని రోజులు శివుడిని భయంతో చూసా, ఇప్పుడు ప్రేమతో చూస్తున్నా. అంతలో దేవాలయ ద్వారం దగ్గర ఒక చిన్న బాలుడు కనిపించాడు. తన చేతిలో చిన్న పుష్పం, కళ్లల్లో అమాయకత్వం. బాలుడు, బాబా, ఈ పూలు శివుడికి ఇవ్వమంటారా? వేణు నవ్వి తీసుకుంటాడు. శివుడు మనకే ఉన్నాడు బాబు, మనం పూలు ఎవరికి ఇస్తున్నాం? బాలుడు నవ్వుతాడు. శివుడు నీలో ఉన్నాడని నాకు తెలుసు. అనగానే ఆ బాలుడు కనబడకుండా పోతాడు. గాలి సున్నితంగా తాకుతుంది. మాటలేని సమాధానం లాంటి అనుభూతి. వేణు నేరుగా శివలింగం ఎదుట కూర్చుంటాడు.
కళ్ళు మూసుకుంటాడు. ఆ క్షణం ఆకాశం నల్లగా మారుతుంది. దీపాలు ఒక్కొక్కటిగా ఆరిపోతాయి. శివుడు ప్రత్యక్షమవుతాడు. గంభీర స్వరంలో చెబుతాడు, వేణు, నువ్వు నా భక్తివి కాదు, నువ్వు నేనే. వేణు ఆశ్చర్యపోతాడు. శివయ్య, నేను నువ్వా? అవును బాబూ, ప్రతి మనిషి నా రూపమే. నువ్వు క్షమించడం నేర్చుకున్నావు, ప్రేమించడం నేర్చుకున్నావు, సేవ చేయడం నేర్చుకున్నావు. అదే భక్తి. మరణం నీ శరీరానికి వస్తుంది కానీ నీ కర్మకు కాదు. శివుడు చేయి వేస్తాడు వేణు తలపై. అంతా తెల్లగా మారుతుంది. ముందు కనిపిస్తుంది ఒక దారి, నీలి వెలుగులు. దారి మధ్యలో అతని తల్లి, తండ్రి, భార్య చిరునవ్వులు. శివుడి స్వరం వినిపిస్తుంది. ఇది అంతం కాదు బాబూ, ఇది ఆరంభం, పునర్జన్మ సంకేతం. కొన్ని రోజులు తరువాత అదే గ్రామంలో ఒక చిన్న బిడ్డ జన్మిస్తుంది. ఆ బిడ్డ పక్కన శివలింగం మీద పూలు పడుతాయి. పూజారి చిరునవ్వుతో చెబుతాడు, ఇతను వేణు అవతారం. శివుడు తన భక్తుడిని మళ్లీ ఈ లోకానికి పంపాడు. మనిషి జీవితం అంతా శివుడి లిఖితం. ఏం కోల్పోయినా ప్రేమను, దయను, భక్తిని కోల్పోవద్దు. శివుడు మనల్ని పరీక్షిస్తాడు, కానీ వదిలిపెట్టడు. ఓం నమః శివాయ. పునర్జన్మ రహస్యం. వేణు ఆత్మ శివచరణాల్లో లీనమైపోయిన తర్వాత ఆ గ్రామంలో సంవత్సరాలు గడిచాయి. కాని ఒకరోజు ఒక బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పుట్టిన క్షణానికే ఆకాశంలో ఓం నమః శివాయ అన్న మంత్రం మోగింది. పూజారి ఆశ్చర్యపడ్డాడు. ఇది సాధారణ పుట్టుక కాదు, ఇది శివుని సంకేతం. ఆ బాలుడు పేరు పెట్టారు అద్వై. అతను చిన్నవాడిగా ఉండగానే కొన్ని అద్భుతమైన లక్షణాలు కనిపించాయి. ఏదైనా తప్పు జరిగితే అతను కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ అనేవాడు. పక్కవాళ్లు ఆశ్చర్యపడ్డారు. ఒకరోజు పూజారి అడిగాడు, బాబు, నీకు ఈ మంత్రం ఎక్కడ నేర్చుకున్నావు? బాలుడు మృదువుగా నవ్వి అన్నాడు, నాకది గుర్తుంది తాతయ్య, నేను శివాలయంలో ఏడ్చిన రోజులు గుర్తున్నాయి. పూజారి వణికిపోయాడు. అంటే నువ్వేనా ఆ వేణువా? బాలుడు సైలెంట్గా చెబుతాడు, వేణు కాదు తాతయ్య, ఇప్పుడు నేను శివుని భక్తుడి కాదు, ఆయన బిడ్డను. సంవత్సరాలు గడుస్తాయి. అద్వై పెద్దవాడవుతాడు. కాని ఈ జన్మలో అతని ఎదురుగా వస్తుంది గత జన్మలో తాను చేసిన ఒక తప్పు. తనకు ద్రోహం చేసిన వ్యక్తి ఈసారి తన స్నేహితుడిగా వస్తాడు. విధి మళ్లీ పరీక్షిస్తుంది. ఒకరోజు అతడు మోసం చేస్తాడు. అద్వై నిశ్శబ్దంగా చెబుతాడు, గత జన్మలో నేను నిన్ను శత్రువుగా చూశా. ఈ జన్మలో నేను నిన్ను శివుని రూపంగా చూస్తా. అతను క్షమిస్తాడు. ఆ క్షణం అతని లోపల వెలుగులు విరిసిపోతాయి. శివుడు అంతరంగంలో మెల్లగా మాట్లాడుతాడు. క్షమించే మనసే మోక్షానికి దారి. ఒక రాత్రి తుఫాను నడుమ అద్వై శివాలయం వైపు నడుస్తాడు.
పూర్తి గ్రామం భయంతో ఇళ్లలో దాక్కుంటుంది. కాని అతను ఆగడు. వర్షం, మెరుపులు, శబ్దాలు. కాని అతని మనసు స్థిరంగా ఉంది. శివలింగం ముందు నిలబడి చెబుతాడు, శివయ్య, నువ్వు నన్ను ఎందుకు మళ్లీ పంపావు? ఆకాశంలో గంభీర స్వరం. భక్తుడిగా ఉండడం సరిపోదు బాబూ. భక్తిని పంచేవాడిగా మారాలి. ఈ జన్మలో నీ కర్తవ్యం ప్రజలలో ఉన్న నిద్రలోని శివుణ్ణి మేల్కొలపడం. అద్వై కళ్లల్లో ఆగ్ని మెరుస్తుంది. తను గ్రామంలోనే శివతత్వం గురించి ఉపదేశించడం మొదలు పెడతాడు. గ్రామం మొత్తం ఒకచోట చేరుతుంది. అద్వై చెబుతాడు, శివుడు దేవాలయంలో ఉండడంలేదు, మన మనసులో ఉన్నాడు. మనం పాపం చేస్తున్నప్పుడు మన మనసే మనకు శాపమవుతుంది. మనం క్షమిస్తున్నప్పుడు, ప్రేమిస్తున్నప్పుడు అదే భక్తి. ఒక వృద్ధుడు అడుగుతాడు, బాబు, శివుడు మనపై కోపం తెచ్చుకున్నాడా? అద్వై నవ్వి చెబుతాడు, శివుడు కోపం తెచ్చుకోడు తాతయ్య. మనం మన కర్మను సరిదిద్దుకునేలా పరీక్షిస్తాడు అంతే. ఆ రాత్రి అద్వై తాను సృష్టించిన శివలింగం ముందు కూర్చుంటాడు. కళ్ళు మూసుకుని ధ్యానంలో మునిగిపోతాడు. గాలి ఆగిపోతుంది. దీపం మెల్లగా ఆరిపోతుంది. శివుడు ప్రత్యక్షమవుతాడు. చెబుతాడు, నువ్వు నీ విధిని పూర్తి చేశావు బాబూ. ఇప్పుడు నువ్వు భక్తుడు కాదు, జ్ఞాని. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నా, నీ ప్రతి మాటతో, నీ ప్రతి కర్మతో నాలో భాగమై ఉంటావు. వేణు శరీరం మాయమైంది. అద్వై ఆత్మ శివునిలో లీనమైంది. ఆకాశంలో గంభీర శబ్దం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రతి మనిషి తన పాపాలను శుద్ధి చేసుకునేందుకు జీవితం అనే అవకాశం పొందుతాడు. శివుడు శిక్షించడు, మార్పు కోసం పరీక్షిస్తాడు. భక్తి అంటే ప్రార్థన కాదు. ప్రేమ, క్షమ, దయ ఇవే నిజమైన భక్తి.